హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో కమ్మనైన రుచితో చేపల పులుసును ఎలా చేయాలో చూపిస్తాను. ఈ మెథడ్లో కనుక చేపల పులుసును చేసుకున్నామంటే పులుసుతో పాటు ముక్క కూడా చాలా రుచిగా వస్తుంది. గిన్నె ఖాళీ అవ్వాల్సిందే, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 700 నుంచి 800 గ్రామ్స్ వరకు ఇలా ఫిష్ను ఈ విధంగా ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకోవాలి. మీరు ఈ కర్రీకి ఏ రకం చేపనైనా తీసుకోవచ్చు. ఇలా కట్ చేయించుకున్న తర్వాత ముక్కల్ని సాల్ట్ వేసుకొని నీళ్ళతోటి 3 to 4 times wash చేసుకొని తీసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవడం వలన ముక్కలు నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలకు లైట్గా మ్యారినేట్ చేయడం కోసం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే 1 టీ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసి ఈ ముక్కలకు బాగా పట్టించాలి. మనం మిగతా ప్రాసెస్ చేసుకునేలోగా ఈ ముక్కలకి ఉప్పు, కారం, పులుపు అనేవి చక్కగా పట్టి ముక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని వేసుకోవాలి. అంటే 30 గ్రామ్స్ నుంచి 40 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో నీళ్ళని పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోగా మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ను ఇలా సన్నటి పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా పీల్ తీసుకొని రెమ్మలుగా ఒలుచుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 పెద్ద సైజు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ముక్కలు మగ్గటం కోసం మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఆనియన్స్ కూడా బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ముక్కలను కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఆనియన్ టమాటా ముక్కలను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా 2 టీ స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ను వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్పైస్ కావాలి అనుకుంటే 1 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపును, 1 టీ స్పూన్ సాల్ట్ను, 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మనం మిక్సీ పట్టినప్పుడు ఇవన్నీ మిక్సీ జార్కి అంటుకోకుండా ఉండటం కోసం ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని పైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. మనకి ఈ విధంగా పైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ పైన ఇలా chepala pulusu చేయటం కోసం ఇలా ఎడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. ఇందులోకి 3 to 4 table spoons oil వేసుకోవాలి. చేపల పులుసుకి మనకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ మెంతులను, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను, అలాగే 2-3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో మెంతులు చక్కగా ఫ్రై అయితే ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒకవేళ సరిగా ఫ్రై అవ్వలేదంటే చేదు వచ్చేస్తుంది, చూసుకొని సరిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడే ఇలా ఇందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చింతరసం మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా 2 కప్పులు నీళ్ళను వేసుకోవాలి. అంటే 500 ml నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మీరు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా క్వాంటిటీని పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. ఇదే స్టేజ్లో ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. అలాగే వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను స్లోగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతో కలపకుండా ఇలా ఒక క్లాత్తో పట్టుకొని గిన్నెను అటు ఇటు కదిలించామంటే చక్కగా కలుస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకటం కోసం ఇలా మూత పెట్టుకొని 15 to 20 minutes పాటు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని ఈ చేప ముక్కలను గరిటెతో కలపకుండా ఇలా క్లాత్ తోటి 2 సైడ్స్ పట్టుకొని గిన్నెని ఇలా 2 సైడ్స్కి స్లోగా రొటేట్ చేసుకోవటం వల్ల చేప ముక్కలు రెండు సైడ్లా చక్కగా ఉడుకుతాయి. ఒకవేళ మీరు ఇలా కాకుండా గరిటెతో కలుపుకున్నారంటే ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా అస్సలు చేయకూడదు. ఇలా ఇదే ప్రాసెస్లో 2 to 3 times పాటు గిన్నెను క్లాత్తో పట్టుకొని అటు ఇటు రొటేట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ 20 మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూడండి, ముక్క అనేది మనకు చక్కగా ఎర్రగా వచ్చేసింది. ఉప్పు కారం మసాలాలు చక్కగా పట్టాయి, ముక్క కూడా ఉడికింది. మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. చికెన్ మటన్ కంటే కూడా chepala pulusu మనకు చాలా త్వరగా ఉడికిపోతుంది. కర్రీ పైన ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతే మనకు కర్రీ దగ్గర పడినట్లే. ఇలా సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరను వేసుకొని ఈ పులుసులోకి కొత్తిమీర కలిసే విధంగా గరిటెతో కలపకుండా ఇలా క్లాత్తో పట్టుకొని గిన్నెను అటు ఇటు ఒకసారి కదిలించుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టేసి 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. chepala pulusu ఎప్పుడైనా వేడి మీద కంటే కూడా కొంచెం వేడి అయిన తర్వాతే టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మనైన రుచితో chepala pulusu రెడీ అయిపోయింది. chepala pulusu ఎప్పుడు చేసినా మంచి రుచి, రంగు, చిక్కదనం రావాలి అంటే ఇదే మెథడ్లో ఒకసారి చేసుకొని చూడండి. పులుసుతో పాటు ముక్క కూడా చాలా రుచిగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.